కొన్ని విషయాల్లో అధికారులకైనా పోలీసులకైనా న్యాయమూర్తులకైనా సరే మానవత్వం ముఖ్యం. మన దేశంలో కోడళ్లు పెట్టే గృహహింస కేసుల్లో నూటికి తొంభై శాతం నకిలీవే. భర్తతో విభేదాలున్నా సరే వృద్ధులైన అత్తామామ మీద కూడా కేసు పెడతారు. ఇంకా ఇంట్లో ఆడపడుచుంటే ఆమె మీద కూడా కేసు పెట్టడం కామన్. అలా అని గృహహింస కేసులు లేవని కాదు, ఏ సంబంధం లేని వారిపై కూడా కేసులు నమోదవుతూ ఉంటాయి. ఇలాంటి ఓ కేసే న్యాయమూర్తి ముందుకొచ్చింది. కానీ ఆ కేసు ఆ వృద్ధులను చూసి న్యాయమే వారి దగ్గరకు వచ్చేలా చేశారు, న్యాయం కూడా చేశారు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా రుద్రూరు మండలం రాయకూరుకు చెందిన వృద్ధ దంపతులైన గంగారం సాయమ్మపై వీరి కోడలు గతంలో వరకట్నం గృహహింస కేసు నమోదు చేయించింది. పోలీసులు వారిపై కేసు నమోదు చేసి కోర్టులో తేల్చుకోండి అని చెప్పేశారు. ఆ కేసు సాగుతూనే ఉంది. కానీ సాయమ్మ గంగారాంలు నడవలేరు, వృద్ధాప్యంలో ఉన్నారు. కానీ కోర్టు కేసులకి ఖచ్చితంగా హాజరు కావాల్సిందే, లేదంటే వాళ్ళు జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చు. అందుకే చట్టం అంటే భయంతో హాజరవుతూనే ఉన్నారు. పాపం వాయిదాలు సాగుతూనే ఉన్నాయి. అలాగే ఏప్రిల్ ఇరవై ఏడున బోధన్ కోర్టు హీరింగ్కు వచ్చారు గంగారాం సాయమ్మ. వారి కేసు విచారణకు వచ్చింది. అయితే నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులు ఓ ఆటో మాట్లాడుకుని కోర్టు వరకు వచ్చారు. వాస్తవానికి వాళ్ళు అసలు రాలేకుండా ఉన్నారు, కానీ అక్కడ వరకు వచ్చారు. కానీ అక్కడి నుంచి కూడా నడవలేకుండా ఉన్నారు. దీంతో కేసు హీరింగ్ సమయంలో న్యాయమూర్తి అడిగారు. Judicial first class magistrate Sai శివకు lawyer గారు విషయం చెప్పారు. వాళ్ళు నడవలేరు సార్, కోర్టులోనికి మెట్లకి రాలేరు, వృద్ధులు కోర్టు బయట ఉన్నారని చెప్పారు. దీంతో న్యాయమూర్తి వెంటనే బెంచ్ దిగి వచ్చేశారు. వారిపైన నమోదైన కేసు వివరాలను తెలుసుకున్నారు. వెంటనే వారి ఆటో దగ్గరకే మొత్తం కోర్టును తీసుకొచ్చారు న్యాయమూర్తి. వివరాలు తెలుసుకున్నారు. కనీసం నడవలేని వారిని చూసి ఈ వయసులో వారు ఇబ్బంది పడకూడదు, ఇన్ని రోజులు పడ్డ కష్టం చాలని వారి దీనస్థితి చూసి చలించిపోయారు. వెంటనే వారిపై నమోదైన కేసును కొట్టేస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో వాళ్ళు న్యాయమూర్తికి నమస్కరించారు కన్నీళ్లతో. అలా నమస్కరించి మా కష్టం తీర్చారని కన్నీళ్లతోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఇది అసాధారణ చర్య అని చెప్పొచ్చు. కక్షిదారుల పరిస్థితులను చూసి న్యాయమే వారి దగ్గరకు వచ్చింది. ఆ న్యాయమూర్తికి మనం అభినందనలు తెలియజేయాల్సిందే. చట్టమే కాదు, ప్రతి కేసులోనూ లా చూసుకుంటూ పోతే కుదరదు. దానికి మానవీయ కోణం కూడా స్పృశించి న్యాయం చెప్పాలి. ఆ న్యాయమూర్తి అదే చేశారు. ఎందుకంటే పదే పదే కోర్టుకు వచ్చేలా న్యాయమూర్తి వాయిదా వేయలేదు. వెంటనే కేసును కొట్టేశారు, తీర్పు కూడా చెప్పేశారు. ఇలా న్యాయం దక్కితే అంతకన్నా కావాల్సిందేముంది? మామూలుగా గృహహింస కేసుల్లో పోలీసులే నిజానిజాలను తేల్చి పరిష్కరించేలా చొరవ చూపాలి. ఒకటికి రెండు సార్లు పరిష్కరించుకోమని చెప్పాలి. న్యాయం ఎటువైపు ఉందో చూడాలి. కానీ మహిళా హక్కులు బలంగా ఉండటం, మహిళల వైపే న్యాయం మొగ్గు చూపుతూ ఉండడంతో కేసులు ఎక్కువ అవుతున్నాయి. విమర్శలు వివాదాలు మాకెందుకని పోలీసులు కోర్టులో తేల్చుకోండి, జీవితకాలం మీకు సరిపోతుందని వదిలేస్తున్నారు. కానీ జెన్యున్ కేసుల్లో పోలీసులే చొరవ తీసుకుంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు. కోర్టు సమయం కూడా వృధా కాదు. ఈ కేసుల్లో న్యాయం ఆలస్యంగా దక్కినా కూడా ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగాలి, సమాజంలో కూడా నిందలు మోయాల్సి వస్తుంది.
ఏదేమైనా ఆ న్యాయమూర్తి వృద్ధ దంపతులకు జీవిత చరమాంకంలో నరకం నుంచి బయటపడేశారు. తప్పకుండా ఆ న్యాయమూర్తి చేసిన పనికి అభినందించాల్సిందే. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.